Hi hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. ఈరోజు ఏంటి అంటే మా ఇంట్లోనైతే వరలక్ష్మి వ్రతం. లాస్ట్ శుక్రవారం అయితే మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం. అట్లనే పొద్దు పొద్దున్నే ఇంకా పిల్లల కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేసిన అనమాట. మనమైతే ఆకలికి తట్టుకోగలుగుతాం, పిల్లలు అయితే తట్టుకోలేరు కదా అన్నట్టయితే. ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో పొద్దున్న లేవంగానే టిఫిన్ ఉంటుంది కంపల్సరీ, అది ఏదో ఒకటి అనమాట. సో ఇదంతా వీళ్ళు లెక్క పెట్టేసేసరికి తినేసిర్రు. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే నేను నైట్ అయితే నానబెట్టుకున్నా కదా శనగలు, మంచిగా నానిపోయినాయి. వీటిని ఇక వడగట్టుకోవడమే. తర్వాత పొద్దున్నే లేచి స్నానం అవన్నీ ప్రిపేర్ చేసుకొని తర్వాత ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ ఫస్ట్ దేవుడి దగ్గరనైతే ఇక అన్నీ సదిరేద్దాం అనుకున్నా. సో పసుపు ఇక్కడ పీటకు రాస్తే మొత్తం ఖరాబ్ అయిపోతుంది పీట అని అయితే ఇక్కడ ముగ్గు అయితే వేసుకుంటున్నా. ఎక్కువ దేవుళ్ళ దగ్గర వేసే ముగ్గు అయితే ఇదే అన్నమాట. సో ఈ ముగ్గు మాత్రం చాలా ఎక్కువగా వేస్తాము, అందరూ వేస్తారు ఎక్కువ. ఇంకా నేనైతే ఎక్కువ పీటల మీద దేవుడి దగ్గర ఏదైనా ముగ్గు వేయాలనుకుంటే మాత్రం ఇదే ముగ్గు వేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా వీడియో పోస్ట్ చేయడానికైతే ఒక 2 డేస్ అయితే లేట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి అయితే పసుపుతో మొత్తం ముగ్గేసిన తర్వాత లైట్గా మనం పైనుంచి మనకు అమ్మవారికి ఉపయోగపడేది పసుపు కుంకుమనే కాబట్టి కుంకుమనైతే కొద్దిగానైతే పైన పెట్టేసిన. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ నేను ఈ ముగ్గు ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా మా ఆయన వచ్చేసి అయితే ఇక్కడ మొత్తం సదిరిండు. ఇక్కడ మొత్తం అయితే సదిరేసిండు. ఎందుకంటే ఏదైనా కలిసి చేసుకోవడం చాలా చాలానే బాగుంటుంది కదా అన్నట్టయితే ప్రతిసారి ఏసారి మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నా కానీ మా ఆయన కంపల్సరీ నా పక్కన ఉండి అన్ని హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే <clears throat> అమ్మవారిని అయితే మేమే ఇంట్లో తుడిచేసుకున్నాము. ఇప్పుడు మనకి పూజా స్టోర్లో కూడా <clears throat> మన సిల్వర్ ఐటమ్స్ క్లీనింగ్కి లిక్విడ్స్ దొరుకుతున్నాయి కదా, అదన్నమాట. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఒకవేళ మీరు కూడా కావాలి అంటే నా ఛానల్లో చెక్అవుట్ చేసుకోండి ఒకసారి. ఇక ఇక్కడ వచ్చేసి అయితే అమ్మవారిని కూడా మొత్తం పెట్టేసిన తర్వాత ఈ నల్ల పూసలు ఉన్నాయి కదా, నేను ఫస్ట్ సారి వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఇవి సపరేట్గా పుస్తెలు ఆ నల్ల పూసలు తెచ్చుకొని కుచ్చి వేసిన అన్నమాట. ఇక నేను ఎప్పటికీ అమ్మవారికి అదే కంటిన్యూ చేస్తూ ఉంటా. ఇంకా మిగతా టైమ్స్లో కూడా ఎక్కువ నేను ఆ తాడుని అట్లనే ఉంచుతా అమ్మవారి మెడలో. తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే మల్లెపూలు అయితే పెట్టేసినాం అనమాట. ఎందుకు అని అంటే సో చామంతి పూలు వేద్దాం అనుకున్నాం కానీ చామంతి పూలు వేస్తే ఎక్కువగా అయిపోతుంది కదా, కనిపించదు అన్నట్టయితే మల్లెపూలు అయితే వేసినాం. ఇవన్నీ పూలు నిజంగా మేము వన్ డే బిఫోర్ వెళ్ళి తెచ్చుకొని అన్నీ అల్లినవి ఫ్రెండ్స్, అప్పటికప్పుడు కొన్నవైతే కాదు. ఇక్కడ వస్తుంది కదా వెంకటేశ్వర స్వామికి అయితే ఈ దండ అల్లినమాట. మమ్మీ మాట్లాడొద్దు, మమ్మీ వాయిస్ ఓవర్ ఇస్తుంది. ఇక్కడ తర్వాత <clears throat> ఏంటి అని అంటే కొన్ని బంతి పూలు ఎక్స్ట్రా మిగిలిపోతే ఇక్కడ కిచెన్ డోర్కి కూడా పెట్టేసిన. చూడండి మా వెంకటేశ్వర స్వామి అయితే ఎంత నీట్గా కనబడుతుండో, చాలా బాగుంది కదా. ఇంకా మేమైతే గణేషునికి కూడా ఈ రకంలోనే పెట్టుకో అంటే ఈ రకంలోనే దండలు అయితే చేయాలి అనుకున్నా.
అంతే కదా, మనం బయట తెచ్చుకునే బయట 30 రూపాయలు, 50 రూపాయలు, 40 రూపాయలు అట్లా తెచ్చుకునే కన్నా ఒక 50 రూపీస్ పెట్టి ఒక అర్ధ కిలో, పావు కిలో అట్లా కొనుక్కొచ్చుకొని మనమే తయారు చేసుకుంటే ఎంత బాగుంటుంది, ఇంకా నీట్గా చేసుకోవచ్చు. నాకైతే అన్నిటికన్నా మా ఇంట్లో నచ్చింది ఏంటంటే వెంకటేశ్వర స్వామికి దండ. అది కూడా నైట్ 12, 12:45కి అల్లిన అన్నమాట ఈ దండ. అప్పటికప్పుడు ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో అనుకున్నా, బట్ లుక్ మాత్రం అదిరిపోయింది. మా ఆయన కూడా చెప్పింది చాలా బాగుంది. ఎక్కువగా మనము దవనం పెట్టి అల్లినన్నమాట ఇది. సో ఇప్పుడు మనకి దవనం కాకుండా గడ్డిలాగా ఒక దవనం వస్తుంది కదా, సో అదన్నమాట. ఇక్కడ బంతి పూలు ఇవన్నీ పెట్టి నిజంగా ఏదన్నా ఫెస్టివల్ వస్తే ఇల్లు మొత్తం బంతి పూలతోని అట్లా ఉంటే ఎంత మంచిగా కనబడుతుంది. సో అందుకే ఇక్కడనైతే ఇక్కడ అన్ని మొత్తం ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా అంతే కదా, మనము ఏదైనా ఫెస్టివల్ కూడా చేసుకుంటున్నాము అంటే వెంట వెంటనే అన్నీ చేయలేం కదా. అందుకే అక్కడ నేను కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఇక్కడనైతే నా పనినైతే కంప్లీట్ చేస్తున్నా. సో చూసారు కదా, ఫైనల్గా అయితే మొత్తం ఇలా రెడీ అయితే చేసేసుకొని నేను మా ఆయన ఇద్దరం కూర్చున్నాం అనమాట. ఈసారే కాదు, ఎవ్రీ ఇయర్ ప్రతి నా పెళ్ళైనప్పటి నుంచి ప్రతి వరలక్ష్మి వ్రతానికి మా ఆయన నా పక్కన కంపల్సరీ ఉంటాడు. ఆ రోజు ఎంత వర్క్ ఉన్నా కానీ కంపల్సరీ అయితే లీవ్ తీసుకొని ఉంటారనమాట. సో ఈరోజు ఏంటి, ఈసారి ఏంటి అని అంటే తనకు అసలుకి లీవ్ ప్రొవైడ్ చేయలేరు. అందుకే మార్నింగ్ వెళ్ళేసి వచ్చేసరికి కొద్దిగా టైం పట్టింది. తర్వాత మేము పూజలో కూర్చునేసరికి 11:45 అయింది. ఇంకా మనకి పూజ కోసం టైం అంటూ మేమైతే ఏది పెట్టుకోము. సో ఎందుకంటే మనం గుళ్ళలో కూడా మనకి మధ్యాహ్నం హారతి ఇస్తారు కదా, సో అట్లా అనుకున్నాం. ఇక్కడనైతే ఇద్దరం కూర్చొని అయితే కంకణాలు అయితే కట్టేసుకున్నాం అనమాట. ఇంకా ప్రతిసారి అయితే ఎవరున్నా లేకపోయినానైతే మేమైతే కంపల్సరీ చేసేసుకుంటాము. ఇంకా ఇద్దరం కలిసి అయితే ఇంకా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనసులో ఏవేవి కోరికలు ఉన్నాయో మొత్తం అయితే కోరుకున్నాం అనమాట. అంత పెద్ద పెద్ద కోరికలు ఏం కాదు, మామూలుగా చిన్న చిన్న కోరికలే. నైవేద్యం కోసం అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వచ్చేసి అయితే పాయసము పులిహోర చేసిన. సో ఇంకా తర్వాత మన పళ్ళు, శనగలు, పూలు అన్నీ ఏమేమి ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయో మొత్తం అయితే పెట్టేసుకున్నా. ఇక్కడ లాస్ట్ కార్నర్లో గిన్నెలు కనబడుతున్నాయి కదా, అవి నేను పసుపు బొట్టు ఇవ్వడానికి కోసం అయితే తీసుకొచ్చిన అనమాట. ఇంకా ఇక్కడ ఇద్దరం కలిసి కూర్చొని చేసుకుంటేనైతే అసలు అంటే ఆ ఫీలే వేరనమాట. ఏ పండుగ కూడా మేము ఇట్లా చేసుకోము. ఎక్కువగా చేసుకునేది టీ డోర్ ఎక్కువగా చేసుకునేది ఏంటి అని అంటే అయితే మేము ఎక్కువగా ఈ వరలక్ష్మి వ్రతము, తర్వాత ఇంకా అతిగా చేసుకునేది అయితే వినాయకుడి చవితి అనమాట. మేము గణేష్ల పండుగ కూడా చాలా బాగా చేసుకుంటాము, చాలా బాగా చేసుకుంటాం అన్నమాట. సో పక్క నుంచి మా పిల్లల డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోకండి. ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని, మనకు మన సోన్ హౌస్ అయితే కొబ్బరికాయ పక్కనే కొట్టుకోవడానికి ఉంటుంది. బట్ మేము ఉన్న ఇల్లు రెంట్ కాబట్టి కొడితే బండలు పగిలిపోతాయి అనమాట. సో అందుకే దాన్ని కిచెన్లో బ్రేక్ చేసుకొని వచ్చి.
సో ఇంకా ఇక్కడ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక పూజనైతే ఇట్లా చేసేసుకుంటున్నాం. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఏంటి ఏం చదువుతలేరు అని. లేదండి, మేము ఆడియోనైతే సెట్ చేసుకున్నాం అనమాట. సో ఇక బుక్స్ చదువుకుంటూ చేయాలి అంటే చాలా టైం పట్టిపోతుంది కదా అన్నట్టయితే ఏసారైనా ఇంకా ఆడియోనైతే సెట్ చేసేసుకున్నాం. ఆడియో కంటిన్యూ అవుతూ ఉంటే దాని ప్రకారంగా మేమైతే పూజనైతే కంప్లీట్ చేసినాం. ఫైనల్గా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే మేము హారతి కూడా ఇచ్చేసినాం అనమాట. సో ఫైనల్గా హారతి ఇచ్చేసి ఇంకొకటి ఏంటంటే అశ్విక్ అయితే స్కూల్కి వెళ్ళిండు. సో అశ్విక్ అయితే లేడనమాట. సో ఏసారైనా నేను సెకండ్ ఫ్రైడేనే చేసుకుంటా, బట్ ఈసారి మాత్రం అనుకూలంగా లేదు అని లాస్ట్ శుక్రవారం అయితే చేసుకున్నా. సో ఇంకా సెకండ్ ఫ్రైడే అయితే అశ్విక్కి కూడా పిల్లలకు కూడా స్కూల్ హాలిడే ఉంటుంది. కానీ మనస్విని మాత్రం ఇంట్లో ఉంచినాం అనమాట. వాళ్ళ డాడీ ఆమెను పిలుస్తుండు హారతి తీసుకోవడానికి. మనస్వికి అయితే ఈ ఫ్రాక్ తీసుకొచ్చినాం. ఇంకా గుండులో ఉంది కాబట్టి ఎక్కువగా రెడీ చేయలేదు. సో అప్పటికి రెడీ చేద్దాం అనుకున్నా, కాకపోతే అస్సలు వింటలేదు, బాగా ఏడుస్తుంది. అందుకే మేము కూడా వదిలేసినాం అనమాట. ఇంకా సర్లే ఇంకా ఉండని, నెక్స్ట్ ఇయర్ ఒక 5 ఇయర్స్ వచ్చిందంటే తనకు అర్థమవుతుంది కదా పూజ ఇట్లా ఉండాలి అట్లా చేయాలి అని. సో ఇంక ఇప్పటికైతే ఏమనొద్దు అనుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇక దేవుడికి మొత్తం నైవేద్యాలు అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా అసలు ఈ డెకరేట్ కోసం ఎంత కష్టపడ్డామో మేమైతే, ఎన్నెన్నో చేద్దాం అనుకున్నాము, ఎన్నెన్నో చేద్దాం. హాయ్. సో ఫైనల్గానైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసిర్రు కదా, ఇట్లా మొత్తం కంప్లీట్ అయితే చేసుకున్నాం నేను మా ఆయన కలిసి అయితే. సో ప్రతిసారి ప్రతి పూజలోనైతే మా ఆయన తోడుంటాడు. ఎంత బిజీ వర్క్ ఉన్నా కానీ కంపల్సరీ వరలక్ష్మి వ్రతానికి అయితే కంపల్సరీ పక్కనే ఉండి ఇద్దరం కలిసి చేసుకుంటాం అనమాట. సో మా మనస్విని అయితే ఈరోజు స్కూల్కి అయితే పంపించలేదు, పాయసం తింటుంది. పూజ మొత్తం కంప్లీట్ అయింది కదా, సో ఇంకా నైవేద్యం కోసం పాయసం పులిహోర చేసినుంటి. సో ఇంకా తింటుంది అనమాట. అప్పటి నుంచి ఒకటే ఏడుపు, పాయసం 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 అని. ఫైనల్గా పూజ మొత్తం కంప్లీట్ అయినాక ఇద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. సో చూసారు కదా మా అమ్మవారు అయితే ఇప్పుడైతే ఈసారి ఇట్లా వేసుకున్నాం. ఇంకా ఫైనల్గా నేను వచ్చేసి అయితే ఈ శారీ తీసుకున్నా. సో మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా. సో మొత్తం లుక్ ఎలా ఉందో చూపి. సో ఫైనల్గా అయితే శారీ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. నిజంగా నాకైతే బాగా సెట్ అయిపోయింది ఇది. సో ఈ కలర్లో ఈ కలర్ కాంబినేషన్లో నేను ఎప్పుడు కట్టుకోలేదు శారీ. ఇది కూడా మా ఆయన సెలెక్షన్, ఆయన సెలెక్షన్ ఏదైనా బాగుంటుంది నాకు. ఇలా రెడీ అయిపోయాను ఇప్పుడు. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడనైతే మా ఆయన బ్యూటిఫుల్ క్లిప్ అయితే తీసిండు. నాకు కూడా ఇది బాగా నచ్చింది అనమాట. సో చూసారు కదా మొత్తం దేవుడికి అన్నీ సమర్పించేసుకొని ఇంకా దీపం అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మేము కొంచెము ఏదైనా తినేసి తర్వాత ఇలా కూర్చున్నాం అనమాట. అసలు పొద్దున నేనైతే పూజ అయ్యేంత వరకు అయితే ఏది తినను, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే పూజ అయిన తర్వాతనే తింటాను అన్నమాట. సో ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ అది ఏదైనా పూజ అయిన తర్వాతనే తింటా, పూజకు ముందు అయితే ఏది తినను. ఇంకా ఫైనల్గానైతే ఇక్కడ చూడండి, ఇంత శారీ అయితే గ్రాండ్ లుక్ కనిపించింది, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎట్లుంటుందో ఏమో అనుకున్నా నేనైతే, కానీ ఇట్లనైతే ఫైనల్గా లుక్ అయితే ఇలా సెట్ అయిపోయింది. ఇంకా తోరణాలు అయితే ఇలా కట్టాము. ఇంకెప్పుడు కానీ ఇంతకుముందు ఓన్లీ మామిడాకులే పెట్టేదాన్ని, ఆకులు మాత్రమే. కాకపోతే ఈ మధ్యకాలంలో కొమ్మలు కూడా పెట్టేస్తున్నా, ఎందుకంటే ఆకులతో అంత లుక్ అనిపించట్లేదు నాకు, అందుకే కొమ్మలు కూడా పెట్టేస్తున్నా. ఇంకా బయట కడప అవన్నీ కడుక్కొని మంచిగా అన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడనైతే దేవుడికైతే ఇలా చేసేసిన తర్వాత ఇంకా మన ఇంటి మహాలక్ష్మి అంటే ఎవరు ఉంటారండి, మన కడుపులో పుట్టిన మన ఇంటి కూతురే కదా. సో మా ఇంటి మహాలక్ష్మి అయితే మా కన్నమ్మ తల్లి, మా మనస్వి తల్లి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఆమె కాళ్ళకైతే ఫస్ట్ పసుపు పెడుతున్నా. నేనైతే పొద్దున్నే పెట్టుకున్నా, కాకపోతే మనస్వికి పెడదాం అనుకున్నా కానీ మనస్వి ఏంటి అని అంటే పట్టలేదు, బాగా ఏడ్చింది. తర్వాత కొంచెం ఆమె కూల్ అయిన తర్వాతనైతే ఇక్కడ మా ఆయన ఆమెను కూర్చోబెట్టి మమ్మీ కూర్చో అది ఇది అని చెప్తున్నాడు. సో ఫైనల్గానైతే కూర్చుంది. ఇక్కడ మా ఇంటి మహాలక్ష్మికి అయితే ఇంకా పసుపు బొట్టు అయితే ఇచ్చేస్తున్నా. అంతే కదా, ఫస్ట్ ఏ మనస్వి పుట్టినాక ఏ సారైనా ఇద్దామనుకున్నా కానీ మనస్వి పట్టదు. కాకపోతే ఈసారి అయితే కంపల్సరీ ఇవ్వాలి. కానీ తన అంటే తనకు కూడా తెలుస్తుంది అనమాట, మా మమ్మీ అసలు ఏమిస్తుంది నాకు ఏమిస్తుంది అని అనుకుంది. తర్వాత కూడా చాలాసేపటి వరకు ఇది నాది ఇది నాది అని కూడా గొడవ పడింది మనస్వి. ఇంక ఇక్కడ మొత్తం ఇచ్చిన తర్వాత సో నేను చెప్పిన ఇచ్చుకుంటున్నామా వాయనం అంటే పుచ్చుకుంటున్నామా వాయనం అంటే అది చెప్పలేకపోయింది, అర్థం కాలేదు మా మనస్వికి. కాళ్ళు కూడా పట్టేసుకొని మా బంగారు తల్లివి ఇక ఇట్లా ఉంది చూడండి. ఫస్ట్ మా ఇంటి మహాలక్ష్మికి అయితే ఇట్లా పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత ఈ అరటిపండు నాది, పువ్వు నాది అని చెప్తా ఉంది వాళ్ళ డాడీకి. ఇంకా వాళ్ళ డాడీ కూడా అవునవునమ్మా ఇదంతా నీదే అని చెప్తున్నాడు. ఇంకా సో అప్పటికి ఆమె ఏంటి అంటే జామకాయ తినే బిజీలు ఉందన్నమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా వాళ్ళ సరే తర్వాత వచ్చేసి అయితే ఇంకా వాళ్ళ డాడీ కూడా అది చేసిన తర్వాత ఇంకా ఫైనల్గానైతే కొంచెం ఆడుకుంది మంచిగానే. తర్వాత ఇంకా మనకు వచ్చేది ఏముంటుంది, మా మనస్వికి కూడా పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయన కాళ్ళకైతే దండం పెట్టుకున్నా. ప్రతిసారి నిజంగా నేను నిత్య సుమంగళిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అయితే ఇంకా తర్వాత ఏ సారి పండగకైనా సరే కలిసి చేసుకుంటాం ఫ్రెండ్స్, నాకైతే అది బాగా అనిపిస్తుంది. మా ఆయన దగ్గరనైతే నిజంగా నేను ఏది చెప్పినా యాక్సెప్ట్ చేశాడనమాట. ఇక్కడ ఇంకా తర్వాత మా వదిన, సో మా అన్నయ్య వాళ్ళ వైఫ్ మా వదిన వచ్చిర్రు. సో అందరు ఒకసారి రాలేకపోయారు, ఎందుకంటే లాస్ట్ వారం కాబట్టి అందరు ఎక్కువ పెండింగ్స్ ఉన్న వాళ్ళందరూ మమ్మీ ఇక పెండింగ్స్ ఉన్న వాళ్ళందరూ అయితే లాస్ట్ వారం చేసుకుంటారు కదా, ఇంకా అట్లనే అన్నమాట. అందరు ఇంటికి ఆగమాగం వెళ్ళే అది ఉందన్నమాట అందరికీ. సో ఇంకా మా వదిన వచ్చేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది. ఆమెకు ఓన్లీ పసుపు బొట్టుకు మాత్రమే వచ్చింది. ఇంకా ఆమెకు కూడా పసుపు బొట్టు ఇచ్చేసిన తర్వాత ఇంకా మన తెలంగాణ స్టైల్లో అయితే ఏముంటుంది, వదిన కాళ్ళు మనం పట్టుకోదు కాబట్టి నేనైతే ఇక్కడ మొక్కేస్తే ఆశీర్వదించింది. తర్వాత నా కాళ్ళు మొక్కిందనమాట. ఇంకా ఆడపిల్లలు అంటే మన ఇక్కడ సైడ్ అయితే మన ఇంటి లక్ష్మీదేవులనే భావిస్తారు కాబట్టి తర్వాత నా కాళ్ళు అయితే మొక్కేసింది. ఇక్కడ మా అక్క వాళ్ళు అయితే చాలా లేట్గా వచ్చిర్రు నైట్. సో ఇక్కడ వచ్చేసి అయితే మా అక్కకి, మా డాలుకైతే, సో అక్క వాళ్ళ చిన్న పాప అనమాట. సో ఆమెకైతే పసుపు బొట్టు ఇచ్చేసిన. ఇంకా చాలామంది కూడా పసుపు బొట్టుకైతే వచ్చారు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళనైతే వీడియో తీసుకోగలుగుతాం కానీ అందరినీ తీసుకోలేం కదా. అంటే వాళ్ళ దగ్గర వీడియో తీసుకోవాలి అంటే పర్మిషన్ కూడా తీసుకోవాలి. అట్లా అని నేనైతే ఎవరిని షూట్ చేయలేదు. ఓన్లీ మా ఫ్యామిలీని మాత్రమే షూట్ అయితే చేసుకున్న వీడియో. ఇంకా తర్వాత తర్వాత కూడా నైట్ కొంతమంది వచ్చారు కానీ వీడియో అయితే తీయలేకపోయినా నేను. ఎందుకంటే అప్పటికే ఫుల్ అలసిపోయాను అనమాట. పొద్దున 5 గంటలకు లేచి పనంతా చేసి అసలు రెస్ట్ లేకుండా చేసేసరికి అయితే చాలా అంటే చాలా టైం పట్టింది. ఇంకా అలాగే మన ఇంటికి వచ్చిన ముత్తైదులు మన దృష్టిలోనైతే దేవతలతో సమానం కాబట్టి ఇక్కడ మా అక్క కాళ్ళు, అలాగే వచ్చేసి అయితే మా డాలు కాళ్ళు అయితే మొక్కేసిన, అందరూ బాగా ఆశీర్వదించారు. ఇంకా ఇక్కడ చూడండి నవ్వుతూ ఉన్నారనమాట. ఫైనల్గానైతే ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే ఇట్లా సెలబ్రేషన్ చేసుకొని పసుపు బొట్టులు అయితే అందరికీ ఇలా ఇచ్చేసినాం. మరి మీకు కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, ఈసారి వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేది కింద కామెంట్లోనైతే తప్పకుండా తెలియజేయండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతం అందరూ బాగా సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే.